హాయ్ ఫ్రెండ్స్, దసరా వచ్చేసింది కదండి. ఇంట్లో అందరూ బూజులు దులుపుకోవటం పనులు అయితే మొదలుపెట్టారు. మరి నవరాత్రులు చేసుకునే ముందు మనం ఇల్లంతా అయితే శుద్ధి చేసుకోవాలి కదా. అసలు శుద్ధి చేసుకోవడం అంటే ఏంటో తెలుసండి. మనం ఏవి చేసినా చేయకపోయినా ఈ మూడు పనులు చేస్తేనే మనకి ఇంట్లో అనేది శుద్ధి అవుతుందన్నమాట. అవేంటో మీకు చెప్తాను. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మీకు నచ్చితే ఈ విధంగా అయితే చేసుకోండి. నేను చెప్పేది నిజమేనండి. ఈ మూడు పనులు చేసుకోవాలన్నమాట. అవేంటి అంటే, ముందు మనం ఎవరన్నా ఇల్లు శుద్ధి చేసుకునేటప్పుడు చాలామంది అయితే ఇంట్లో అన్ని సామాన్లు తీసి కడగటం చేయడం చేస్తారు కదా. అంటే అది వాళ్ళ ఓపిక. మనం పద్దాకా చేయలేం కాబట్టి ఇప్పుడు మనకి నెల నెల లేడీస్కి డేట్లు వస్తాయి. మంత్ అయిపోగానే వెంటనే మనం ఇల్లంతా అయితే శుద్ధి చేసుకున్న తర్వాత చేస్తాం కదా. అట్లా ప్రతి నెల చేయలేరు కదా. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా సరే ఇంట్లో సామాన్లు అవన్నీ ఎప్పుడు కడుక్కోవాలి, ఇట్లా సంక్రాంతి పండగకో శ్రావణ మాసంకో సంవత్సరంలో రెండు సార్లు అన్నీ తీసి కడుక్కుని చేసుకుంటే బాగుంటుంది. కానీ ప్రతిసారి శుద్ధి చేసుకొని అన్నీ తీసి కడగాలంటే అది వల్ల కాదు. కానీ అలా కూడా మనకి శుద్ధి అయినట్లు కాదండి. ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఇంట్లో అయితే బూజు అయితే దులుపుకోవాలన్నమాట. ఇల్లంతా బూజు దులుపుకోవాలి ఫస్ట్. ఇల్లు బూజు దులుపుకుని అలాగే మనకి కటన్స్ అవి ఉంటాయి కదండి, బెడ్షీట్లు అని అవన్నీ అన్నీ ఉంటాయి కదా. ఆ బెడ్షీట్లు ఇంట్లో ఉన్న మనం వాడుకునే అదే బెడ్షీట్లు మొత్తం ఉతుక్కోవాలన్నమాట. ఫస్ట్ అయితే బూజు దులుపుకుని తర్వాత మనం ఇంట్లో అవన్నీ కటన్స్ అవన్నీ తీసి కటన్స్ కాడ నుంచి దుప్పట్లు కాడ నుంచి మనం కప్పుకునేవి కానీ మనం ఏ అయితే వాడుకున్నామో వాడుకుంటున్నామో అవన్నీ తీసి ఉతుక్కోవాలన్నమాట. ఇంకోటి రెండోది ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ఏమో మన దేవుళ్ళు ఉంటాయి కదా, దేవుళ్ళ గది లేకపోతే దేవుడి విగ్రహాలైనా దేవుడి పటాలైనా సరే తీసుకుని వాటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రెండు చేసుకున్న తర్వాత మూడోది ఏంటంటే మన ఇంటిల్లి పాలు ఎంతమంది ఉంటే అంతమంది తలస్నానం చేయాలన్నమాట. ఈ మూడు చేసినప్పుడే మన ఇల్లు అనేది శుభ్రం అవుతుంది అనమాట, శుద్ధి అవుతుంది అనమాట. ఈ మూడు చేస్తే చాలండి, ఇల్లు శుద్ధి అయిపోయినట్టే. ఫస్ట్ బూజు దులుపుకోవాలి. బూజు దులుపుకోవడం అనేది కంపల్సరీ. కొంతమంది ఏం చేస్తారంటే ఇల్లు తుడిచేసి ఇల్లు తుడిచేసి దుప్పట్లు ఉతికేసి ఇంకా శుద్ధి అయిపోయింది అనుకుంటారు. అది కాదండి. ఇల్లు తుడవటం వల్ల మన ఇల్లు ఏం శుద్ధి అవ్వదు. బూజు దులిపినప్పుడే ఇల్లు శుద్ధి అవుతుంది అనమాట. ఖచ్చితంగా బూజు అయితే దులుపుకోవాలండి. బూజులు దులుపుకుని ఫస్ట్. ఆ తర్వాత దేవత తలస్నానం చేసేసి, తలస్నానం చేసినాకే దేవతా విగ్రహాలు శుభ్రం చేయాలండి. ముందైతే మళ్ళీ అక్క నువ్వు మళ్ళీ దేవతా విగ్రహాలు శుభ్రం చేసిన తర్వాత తలస్నానం చేయాలి ఇంటిలో పారి అని కామెంట్ పెట్టమాకండి. మనం తలస్నానం చేసి ఫస్ట్ మనం శుద్ధి అయిపోయి తర్వాత దేవతా విగ్రహాలను శుద్ధి చేసుకుంటే అప్పుడు మనకి ఇల్లంతా శుద్ధి అయిపోయినట్టే. మళ్ళీ నేను ఒకటి చెప్తాను అనమాట, ఇంట్లో మనం బయట ఏదో ఎవరన్నా అంటూ వాళ్ళని ముట్టుకున్నా ఏదైనా చేసినా మనకి ఇల్లు కాస్త మా శుద్ధి అవ్వాలి అంటే మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఈ రెండు కనుక నీళ్ళల్లో వేసుకుంటే మనకి ఆ శుద్ధి అనేది అయిపోయిద్ది అనమాట. అవి కూడా ఏంటో చెప్తానండి. ఇప్పుడైతే ఇల్లంతా అయితే బూజులు దులుపుకుని సెల్ఫ్లు అయితే సర్దుకున్నాను అనమాట. ఒకటే దుమ్ము వచ్చి పడుతుందండి, కాస్త ఊరు చివర ఉంటుంది అనమాట మాది అపార్ట్మెంటు. గాలికి అదిగాక ఈ మధ్య వర్షాలకి గాలికి అంతా దుమ్ము వచ్చి పడుతుంది. అందుకే కాస్త దేవుడు టీవీ దగ్గర సెల్ఫ్లు అవన్నీ శుద్ధి చేసుకుని, ఇక్కడ చూసారా మీరు గమనించారా, కృష్ణుడి ఇదివరకు అటువైపు ఉండేది, ఇప్పుడు ఇటువైపు మార్చాను అనమాట. ఎందుకంటే ఇట్లా మా చెయ్యి తగలంగానే కృష్ణయ్య కాస్త ముందుకు జరుగుతున్నాడు, ఎక్కడ కింద పడితే పగిలిద్దని భయం వేస్తుంది అనమాట. ఇంకా సెల్ఫ్లన్నీ అయితే ఇట్లా నాకు వచ్చిన విధంగా నేను నీట్గా సర్దుకున్నానండి. పిల్లలు ఇప్పుడు ఇల్లు సర్దిన రోజు మాత్రం నీట్గా అందంగా కనిపించిద్దండి. రెండు రోజులు అవనండి మళ్ళీ యథా యథా ప్రజ ఏదో అంటారు కదా, యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా అయిపోయిద్ది అనమాట. ఒక్కసారి మా ఇల్లు అయితే చూడండి, చివరికి ఇల్లంతా నీట్గా సర్దినాక ఈ లుక్ అయితే వచ్చిందనమాట. హాల్లో మీ మా గోడ పైన కృష్ణయ్యని చూడండి. ఈ గోడ పైన పెయింటింగ్ చూస్తే చాలండి నాకు ఎంతో ఇష్టం అనమాట. ఆ కృష్ణయ్య బొమ్మ, రాధాకృష్ణుల బొమ్మ పెయింటింగు అయితే ఈ గోడ మీద వేయించామన్నమాట. ఈ హాలు ఆ కృష్ణుడి బొమ్మ ఉండటం వల్ల ఏమో చాలా లుక్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇల్లంతా బూజులు దులుపుకున్నాను, అట్లాగే సెల్ఫులు మొత్తం సర్దుకున్నా. ఇటు డైనింగ్ హాల్ దగ్గర కూడా డైనింగ్ టేబుల్ మొత్తం ఏమీ లేకుండా తీసేసి ఇక్కడ అయితే పెట్టానండి. ఇక ఫ్రూట్స్ స్టాండ్ కూడా మొత్తం కడిగేసి దేవుడి అన్నీ ఆడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇట్లా సెల్ఫ్లు కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా మొత్తం ఇల్లు అయితే ఊడిస్తే ఎంత చెత్త అయితే వచ్చిందండి. ఇంకా ఊడ్చి అయితే తుడవాలి కదా, చూడండి ఎంత చెత్త ఉందో. వేస్ట్ అంతా పద్దాక ఎప్పుడు తీస్తానే ఉన్నా ఏదో ఒక వేస్ట్ అనేది ఇంట్లో ఉంటానే ఉంటుంది అనమాట. చూడండి ఎంత గందరగోళంగా ఉందో. ఇప్పుడైతే దీన్ని నీట్గా ఊడ్చుకుని తర్వాత ఇల్లు అవి ఊడ్చి తర్వాత అన్నీ తుడవాలి కదండి, కిటికీలు తుడవాలి మొత్తం. ఈ ఒక్కటితో అయిపోదనమాట. ఆ కిటికీలు తుడిచి అప్పుడు ఆ దుమ్మంతా డస్ట్, కిటికీలు అవన్నీ నేను రోజు మామూలుగా ఇల్లు ఊడ్చేటప్పుడు తుడిచేటప్పుడు రోజు ఆ కిటికీలను కూడా ఒక చెయ్యి వేయకపోతే కనుక అబ్బో నెలకోసారి తుడిస్తే వాటిని భరించలేమండి. రోజు ఒక చెయ్యి దాని మీద వేయబట్టి కాస్త అవి అయితే అట్లా పడుంటున్నాయి అనమాట, నీట్గా అయితే ఉంటాయి. ఇంక మా పిల్లలైతే సోఫా వెనకాల తినేసిన చాక్లెట్లు, ఏదైనా ఫ్రూట్స్ ఇస్తే గింజలు అవన్నీ సోఫా వెనకాల దొంగలల్లే దాక్కుని బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. అసలు ఎన్నిసా బయట వేస్తానే అంటారు, మళ్ళీ సోఫా వెనకాల అంతా డస్ట్ అంతా వేస్తారనమాట. ఇంకా సోఫా వెనకాల తీస్తే ఇంత వస్తుందండి. ఇది ప్రతి వారానికి ఒకసారి సోఫా అయితే కదిలిచ్చి ఊడుస్తూ ఉంటానులే, కానీ ఎంత ఊడ్చినా చూడండి ఎంత వచ్చిందో చెత్త. ఆ చాక్లెట్ కవర్లు అయినా ఎంత తినే అయినా నేను చూడకుండా ఉంటే వెనకాల సోఫా కింద దోపేయటమే మా పిల్లల పని. అందరూ ఇంతేనో ఈ పిల్ల మా పిల్లలనో తెలియదులే కానీ పిల్లలంతే అంటాగే ఉంటారులేండి ఆతకాయతనంగా. ఇంకా మొత్తం అయితే సోఫా వెనకాల కూడా మొత్తం దులుపుకుని ఇంకా మొ సోఫా సందుల్లో అన్నీ ఇట్లా చెవిలో తిప్పుకునే పుల్లలు ఉంటాయి కదా, ఎయిర్ ఏదే ఇయర్ బడ్స్, అవి కూడా అండి, అవి కూడా సోఫా వెనకాల వేసేస్తారనమాట. అసలు చెప్పలేము ఈ మగపిల్లలకి మాత్రం. మగపిల్లలు ఏముందండి, పిల్లలే అట్టా తయారవుతున్నారు. ఏందో చెప్పింది చేయరు, మన వాళ్ళు చెప్పింది మనం వినేటట్టున్నాం కానీ వాళ్ళు మనం చెప్పింది వాళ్ళు వినేటట్టు పిల్లలైతే లేరండి అసలు. ఇంకా మొత్తం అయితే ఆ సోఫా మొత్తం వెనకాల తీసి ఇక ఇల్లంతా అయితే ఊడ్చుకొస్తున్నాను అనమాట. అంతా అయిపోయి ఇల్లు ఊడిస్తే తుడిస్తే అమ్మయ్య ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ సాయంత్రం నాలుగు దాకా అయితే పట్టిందండి నాకు ఇల్లంతా క్లీన్ చేసుకుని చేసేదానికి. సాయంత్రం నాలుగైతే అంటే పిల్లలు వెళ్ళిన కాడ నుంచి బిగిన పెట్టేయాలండి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళకి క్యారేజీలు కట్టేసి ఇంకా తొమ్మిదింటి కాడ నుంచి నేనైతే మొదలు పెట్టాను అనమాట. అంటే నేను స్నానం చేసి మొదలుపెట్టాను. స్నానం చేసి బూజులు దులపడం ఏంటక్క అనుకుంటారేమో, మరి మా మనం కూడా ఫస్ట్ స్నానం చేసి నాకే కదా ఇల్లంతా బూజు దులుపుకుంటే అదొక నాకేంటో అదొక ఇదనమాట. స్నానం చేసి నేను చేశాను మొత్తం. ఇంకా ఎంత చెత్త వచ్చిందంటే అంత చెత్త వచ్చిందండి. మా పిల్లలు బుక్స్ దగ్గరే ఉంటుంది అనమాట. అసలు సగం చెత్త వేస్ట్ పేపర్లు, ఏది వేస్ట్ పేపర్ మళ్ళీ పడేసినా కూడా అది పడేసావు ఇది పడేసావు అంటారనమాట. ఎప్పుడైనా సరే మీరు ఇల్లు శుద్ధి చేసుకునేటప్పుడు ఏది చేసుకున్నా చేయకపోయినా ఫస్ట్ బూజు అయితే దులుపుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఉన్న బెడ్షీట్లు అవన్నీ ఉతుక్కోండి. తలస్నానం చేసి దేవుళ్ళు శుద్ధి చేస్తే ఇంక ఇల్లంతా శుద్ధి అయిపోయినట్టేనండి. మీకు అంతగా ఇది అనిపిస్తే కాస్త పసుపు నీళ్ళు కలుపుకుని ఇంట్లో చల్లుకుంటే మీకు ఇంకా శుద్ధి అయిపోయినట్టేనమాట. ఇలా చేసుకుంటే చాలండి. ఓ పడి పడి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కడిగి తుడిసి ఎండబెట్టి అసలు ఈ ఈ రోజుల్లో ఓపిక అనేది ఎవ్వరికీ ఉండట్లేదండి. తినే తిండి వల్ల ఏమో అవి ఆరబెట్టి వాటిని వాటిని సర్ది ఎప్పుడో సంక్రాంతి పండగకో శ్రావణ మాసం ముందు ఈ రెండు సార్లు చేసుకుంటే చాలండి. అవన్నీ ప్రతి నెల చేయాల్సిన అవసరం లేదనమాట. అంటే ఎవరు ఓపిక వాళ్ళది, ఎవరిది ఇది అది. కానీ ఏదైనా సరే మలినం అనేది మన మనసులో లేకుండా ఉంటే చాలండి, అదే శుద్ధి అయిపోతున్నట్టు అనమాట. మనం ఆలోచించే ఆలోచనలో ఎటువంటి దోషాలు లేనప్పుడు మనకు కూడా ఏ దోషం ఉండదనమాట. అంతేగాని ఒకరిని చూసి ఒకళ్ళు మనం ఇది అవడం మంచి విషయం కాదనండి. ఇప్పుడు నేను దసరా పండగ వస్తుంది కాబట్టి ఈ తొమ్మిది రోజుల నవరాత్రులకి నేను ఇంట్లో ఈ విధంగా అయితే ఇంటిని శుద్ధి చేసుకున్నానండి. మీ అందరికి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం, నేను నీళ్ళల్లో ఈ రెండు కలిపితే మనకి ఇంట్లో ఏదైనా శుద్ధి అయినట్టు అని చెప్పాను కదా. అవేంటంటే ఇప్పుడు వాటర్లో కళ్ళుప్పు అంటారు కదా, కళ్ళుప్పే వేయాలండి, మళ్ళీ సాల్ట్ కూడా కాదు. కొద్దిగా కళ్ళుప్పు, అలాగే పసుపు, ఈ రెండు వేసి కనుక ఇల్లు తుడుచుకుంటే మనకి ఇల్లు అనేది శుద్ధి అయిపోయిద్ది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోరా. కొద్దిగా లైజాల్ వేసాను అనమాట. మళ్ళీ ఆ గ్రీన్ కలర్లో ఉన్నది ఏందక్క ఏం వేసావు అని మళ్ళీ కామెంట్ పెడతారేమో, అది లైజాలేనండి, ఇంకేది కాదులేండి, లైజాలే, గ్రీన్ కలర్ లైజాల్ అనమాట. ఇంక ఇది వేసి ఇల్లు అయితే తుడుచుకొస్తున్నాను. ఇంక ఈ పనులన్నీ అయిపోయాక ఇల్లు కూడా తుడిచేసి మొత్తం అయినాక నేను మామూలు స్నానం చే తల స్నానం చేసి ఇంకా దేవుళ్ళి కూడా ఒక రోజంతా, అది కూడా ఒక పూట పట్టిద్దండి. దేవుడి విగ్రహాలు వెండి అని అవన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని క్లీన్ చేయడానికి ఒక పూట అయితే పట్టిద్ది అనమాట. దాన్ని కూడా ఒకరోజు చేసుకుంటాను. ఈలోపు మనకి తలుపులని అయ్యని ఇయ్యని మొత్తం ఉంటాయి కదా, అవి అవి ఒక్క రోజులో కంప్లీట్ చేసుకుంటా. ఎందుకంటే దేవుళ్ళు ఇంట్లో పని రెండు ఒక్కరోజు చేయలేనండి నేను, అంటే చేయలేను, అవ్వదు కూడా, మళ్ళీ రిస్క్ పడతా అనమాట. మళ్ళీ ఒకే రోజు చేసి మళ్ళీ ఒళ్ళంతా అలసిపోయినట్టు చేసుకోవడం ఎందుకని నిదానంగా రెండు రోజులైతే చేసుకుందాం అని చెప్పేసి ఈ రోజంతా అయితే ఇంటి పని చేసుకుని రేపు దేవుళ్ళ పని చేసుకుంటే సరిపోయిద్దని చెప్పి చే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇల్లంతా అయితే తుడిచేసుకున్నానండి. సోఫా కింద కూడా మట్టి ఉంటుంది కదా, అందుకని సోఫా కింద కూడా రెండు సార్లు అయితే తుడిచేసుకుంటాను అనమాట. ఇంకా మొత్తం తుడిసి శుభ్రం చేసి అన్నీ సర్దుకుని ఇల్లు తుడిచి చేసి అలా కూర్చునే లోపు పిల్లలు వచ్చేసారండి. అప్పుడు దాకా పట్టిందనమాట. అంటే మధ్యలో మళ్ళీ కొత్తగా స్టా కూర్చుంటా మళ్ళీ చేసుకుంటా కూర్చుంటా చేసుకుంటా ఉండటం వల్ల నాకు అంత టైం, మళ్ళీ అంత టైం ఎందుకు పట్టింది అక్క తొమ్మిదింటి దాకా నాలుగింటి దాకా అనుకుంటారు, కనిపించదు కానండి. ఇంట్లో అన్నీ తీస్తుంటే ఒక్కోటి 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 పుట్టలో పాములు వచ్చినట్టుగా ఆ పని ఈ పని వస్తూనే ఉంటుంది. ఇక ఇల్లంతా అయితే తుడుచుకుని ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం తలుపులు కూడా తుడుచుకుంటున్నాను అనమాట. ఈ తలుపులు అనేది రెండు రోజులకు ఒకసారి తుడవాల్సిందేనండి, ఎందుకంటే డస్ట్ పడుతుంది బాగా, వెంటనే మట్టి అనేది బాగా వెంటనే కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి రెండు రోజులకు ఒకసారి తుడుస్తూనే ఉండాలి దీన్ని మాత్రం. మళ్ళీ రేపు చూడంగానే మళ్ళీ రేపు మట్టి పట్టి ఉండిద్ది అనమాట. మరి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ డస్ట్ అయితే వచ్చేసిద్దండి. మా వినాయకుడు చూడండి తలుపు మీద ఎంత అందంగా ఉన్నాడో, దాని కింద చిట్టి ఎలుక కూడా ఉంది కదా, అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ముందు మెయిన్ డోర్కి ఇట్లా డోర్ మీద అయితే వినాయకుడిని వేపించాము. ఇలా దసరా ముందు ఇలా నేను ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ దసరా రాకముందే చెప్తున్నానండి, అందరూ చక్కగా నవరాత్రులకి చక్కగా పూజకు కావాల్సినవన్నీ ముందే తెచ్చిపెట్టుకొని సిద్ధమైతే చేసుకోండి. అమ్మవారు పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి జరిగిద్ది. ఆ దుర్గాదేవికి పూజ చేయడం వల్ల ఎవ్వరూ నష్టపోరండి. ఆ అమ్మవారు ఎప్పుడూ నమ్మిన వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది. ఆ అమ్మ ఉన్నానని నిరూపిస్తుందండి. తొమ్మిది రోజులు చక్కగా పదకొ ఈసారి పదకొండు రోజులు కదా, చక్కగా పూజ అయితే చేసుకోండి.